Welcome to T V triple nine news. అనునిత్యం రాష్ట్రం కేంద్రంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఎండగడుతూ తన యూట్యూబ్ ఛానల్ పేపర్ ద్వారా నిలదీస్తున్న తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిపించి రాజ్యాంగాన్ని కాపాడాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ నాగా సీతారాములు అన్నారు. ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సిపిఐ, సిపిఎం, టీజేఎస్ పార్టీలు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాలని కోరుతూ సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషాతో కలిసి నాగా సీతారాములు జిల్లా కేంద్రం కొత్తగూడెంలో విస్తృత ప్రచారం చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులు, Singareni head office, main hospital ఉద్యోగులను, జిల్లా కోర్టు ఉద్యోగులను, బార్ కౌన్సిల్ సభ్యులైన పట్టభద్రులను కలిసి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రచారం చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కోనేరు చిన్ని, శంకర్ నాయక్, జిల్లా మహిళా అధ్యక్షురాలు దేవి ప్రసన్న, టీజేఎస్ నాయకులు Sivaprasad, A M C chairman Rambabu, Congress party minority cell ఉపాధ్యక్షులు M D Karim Pasha, ward councillor Y Srinivas Reddy, Jamalaiah Srinivas Chari, A D C Ramanamurthy, I N T U C Prabhakar, Chunchupalli మండల అధ్యక్షుడు అంతోటి పాల్, అలాగే లక్ష్మీదేవిపల్లి మండలం ఓబీసీ అధ్యక్షులు బొబ్బిశెట్టి వీరబాబు, వెంకట యాదవ్, మొలం ఉదయ్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఏడవ తారీఖు జరుగుతున్న ఎలక్షన్లో ఇది విద్యావంతుల గ్రాడ్యుయేషన్ కాబట్టి మీరందరూ చాలా విజ్ఞానవంతులు కాబట్టి ముఖ్యంగా పోయినసారి ఒక ఇరవై వేల ఓట్లు ఇయ్యాయి, చల్లకుండా అయిపోయింది. ఏంటంటే జై తీన్మార్ మల్లన్న, జై ఇంకోటి అట్లా రాయకుండా తప్పనిసరిగా ఒకటే నెంబరే వేయండి. మీరందరూ అభిమానించే వ్యక్తి మీ అందరికీ తెలుసు కాబట్టి తీన్మార్ మల్లన్న. అది కాకుండా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడింది కాబట్టి ఒకటో నెంబరే వేయండి, రెండు మూడు నాలుగు ఆప్షన్ తీసుకోకండి దయచేసి. మీకు అభిమానం ఉన్నది ఎట్లయినా ఓటేస్తాను, కానీ అది దుర్ దుర్వినియోగం చేయకండి. ఒకటే వేయండి, రెండో వరుసలో ఒకటో నెంబరే వేయండి. అప్పుడు మన అభిమానాన్ని చాటుకున్నట్టు ఉంటుంది. మన మనం కూడా తీన్మార్ మల్లన్న గెలిపించడంలో ప్రథమ పాత్ర పోషిస్తాం కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఇంకా మనిషికో కొంతమంది చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.